అందరికీ జేబీఎంలు. మరి నా పేరు రాయపాటి ప్రసాదు. మరి ఈ రోజున జేపీపీ పార్టీ అధ్యక్షుడు జలిపాల వెంకటేశ్వర జాంబరాజు గారు మరి ఆయన పెట్టిన కట్టుబాట్లకి, ఆయన పెట్టిన సిద్ధాంతానికి మరి మేము తట్టుకోలేక మరి ఈరోజు మేము రాజీనామా చేస్తున్నాం. మరి అలా అని మీరు మా నాయకుడిని తప్పుగా ఆలోచించొద్దు. నేనే రాజీనామా చేయాలనుకుంటున్నాం. మనకి ఆర్థిక పరిస్థితి వల్ల మరి ఈరోజు ఆఫీస్కి రావడం అనేది మనకి ఇబ్బందిగా ఉంది. అందుకని మరి పార్టీ కట్టుబాట్లకి, పార్టీ నిబంధనలకి తట్టుకోలేక మరి మేమే రాజీనామా చేస్తున్నాం. కాబట్టి మరి మీరు జేపీపీ పార్టీని అపార్థం చేసుకోకుండా ఉండాలని అని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ జై భీములు. మా నాయకుడు చెప్పినట్టు మా నాయకుడు సిద్ధాంతానికి మేము నిలవలేకనే పార్టీకి రాజీనామా చేస్తున్నాం. ఆర్థిక పరిస్థితి వల్ల రాలేకపోతున్నాం.
సారీ, ఇప్పుడు తీసుకో. లేదు జయమ్మ నిలబడాలి ఇక్కడ.